అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులు, అలాగే టొ టొబాకో రైతులు, అలాగే వరి రైతులు వీళ్ళందరి సమస్యల గురించి ప్రతిరోజు మాట్లాడము. పోయినసారి ఆగస్ట్ హౌస్ జరగక ముందు వీళ్ళందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి గిట్టుబాటు ధర రావడానికి మా ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే రకంగా టొబాకో రైతులు అడిగిన సమస్యలకంది కూడా వాళ్ళకి గెజెట్ నోటిఫికేషన్ ఇవన్నీ కూడా క్లారిటీగా ఈ అప్పుడే గెజెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసాం. అలాగే పామ్ ఆయిల్ రైతులు కూడా ఎప్పుడో నుంచి వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్ అయినా వాళ్ళు మాట్లాడడం అయినా జరిగింది. ఇవాళ కూడా వాళ్ళు ఇవాళ మనము పా పామ్ ఆయిల్కి సంబంధించి ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టాలని చెప్పి అడగడం జరిగింది. ఆ ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టడానికి మినిస్టర్ గారు కూడా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి మలేషియా నుంచి వచ్చే మెటీరియల్, అంటే ఫారిన్ మెటీరియల్ పామ్ ఆయిల్ వచ్చేది తక్కువ రేటుకి మెటీరియల్ కాస్ట్లో వస్తుంది. ఇవాళ పదమూడు వేల నాలుగు వందలు ఏడు వందల రూపాయలు ఇవాళ పామ్ ఆయిల్కి రైతులకి రేట్ వస్తుంది. అది మలేషియా వాళ్ళు, మలేషియా పండించే ఫార్మర్స్ పండించే ఆయిల్, అక్కడి నుంచి వచ్చే ఆయిల్ తక్కువ రేటుకి వస్తుంది. సో ఇక్కడ ఉండే పామ్ ఆయిల్ రైతులకి పండించే రేటు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లేదు. దాని గురించి ఇంపోర్ట్ డ్యూటీ పామ్ ఆయిల్ రైతుల మీద ఇంపోర్ట్ డ్యూటీ వేయాలని మేము అడగడం జరిగింది. దానివల్ల మన మన పామ్ ఆయిల్ రైతులకి దానివల్ల బేసిక్ రేటు పెరగడం ఛాన్స్ ఉంది. కాబట్టి వాళ్ళకి అక్కడి నుంచి వచ్చే మెటీరియల్ ఫారిన్ దాని గూడ్స్ మీద మనము ఎక్కువ ఇది చేయకుండా మన రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి, పామ్ ఆయిల్ రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి ఇంపోర్ట్ డ్యూటీ వేయమని చెప్పి సెక్రటరీ గారిని అడగడం జరిగింది. సెక్రటరీ గారు కూడా దాని గురించి పాజిటివ్గా మాట్లాడారు. నేను కూడా ఒక టూ త్రీ డేస్ మలేషియా వెళ్తున్నాను. అసలు వాళ్ళకి వాళ్ళకి ఎట్లా రేటు తక్కువ పడుతుంది ఏంటి అన్నీ తెలుసుకుంది, దాని గురించి నా స్పెషల్ ఇంట్రెస్ట్లో పామ్ ఆయిల్ దాని గురించి తెలుసుకొని దాని గురించి వర్కౌట్ చేస్తున్నాం. అలాగే ఇవాళ కొక్కో కొక్కో రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకు కూడా అడ్రస్ చేస్తాము. వాళ్ళకు కూడా ఏంటి ఏందనేది వాళ్ళతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళని కూడా వచ్చే రోజులతో వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఇది చేస్తాం. నిన్న వరి రైతులు చూస్తే వాళ్ళ నిన్న ఇప్పటివరకు వాళ్ళకి అమ్మిన పంటకి రేట్ రాకపో డబ్బులు రాకపోతే నిన్న మినిస్టర్ గారు వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. ఇవాళ ఇవన్నీ చూస్తే ఎప్పుడు కూడా N D A government, T D P government, Chandrababu Naidu గారు ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉండే గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది టీడీపీ గవర్నమెంటే. అదే రకంగా మేము అందరికి కూడా ఇవాళ నిన్న చూస్తే మినిస్టర్ గారు కూడా ఇమ్మీడియట్గా స్టేట్లో ఫండ్స్ చాలా ఇబ్బంది ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో రైతులకి ఇవ్వాల్సిందే డబ్బులు, అలా అందాల్సిన డబ్బులు అందాల్సిందే అని చెప్పి ఆయన కూడా నిన్న వచ్చి అందరికీ ఎవరు రైతులకి రావాల్సిన డబ్బులు నిన్న ఇచ్చి వెళ్ళారు. అదే రకంగా ఆయన ఒక మాట చెప్పారు, ఎంతో మంచి మాట చెప్పారు. ఇప్పటి నుంచి రైతులు కొనిన ధాన్యం మీద రెండు రోజుల్లోనే పేమెంట్ వస్తుందని ఆయన కూడా చెప్పారు వరి రైతులకి. అది కూడా మంచి మాట చెప్పారు. ఆ రకంగానే ప్రతి ఒక్కటి ఇవాళ మా ఏలూరులో almost eighty to ninety percent రైతులే ఉన్నారు. రైతులు అందరికి కూడా ఒక మాట చెప్పడం ఏంటంటే రైతులకు అండగా ఉంటాం, మీ అందరికీ పెద్దపీట వేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ పోలవరంలో కూడా are and are ప్యాకేజీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం.